గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మార్నింగ్ మేము అమ్మవారి గుడికి వెళ్ళాము. ఎందుకో కొంచెం మొన్న దండం పెట్టుకున్నాను, మా వారు కూడా ఇంకా అనుకున్నారు. ఇంకా అందుకే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి వెళ్ళిపోయాము అమ్మవారి గుడికి. ఖాళీగానే ఉంది, రష్ ఏం లేదు. కొంచెం చీకటిగా ఉంది. అంటే బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట. దర్శనం అయితే కొంచెము అంత రష్ ఏం లేదు, మామూలుగానే ఉంది. ఇంక మొబైల్స్ లాకర్లో పెట్టేసి దర్శనానికి వెళ్ళడమే లేటు.
ఆగే.
అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కింద పార్కింగ్ నుంచి మనము ఆ వేలోకి వెళ్ళేటప్పుడు గమనించండి, ఏంటో అడుగేస్తుంటే వెనక్కి లాగుతున్నట్టు అనిపిస్తుంది.
జోకులు వేస్తున్నారా నా మీద?
ఇప్పుడు అది వెళ్ళిన ప్రతిసారి నాకు అలాగే అనిపిస్తుంది. నాకు మాత్రమే అలా అనిపిస్తుందా, నిజంగా అది కొండ అలా ఎక్కడం వల్ల అలా అనిపిస్తుందో తెలీదు. కానీ పొద్దున్నే గుడికి వెళ్ళడం మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. వ్యూ కూడా చాలా బాగుంది. దర్శనం అయితే అమ్మవారు చాలా చక్కగా ఎంతసేపు కావాలన్నా అంతసేపు చూసుకున్నాము అమ్మవారిని. ఇంకా ఆవిడని ఎంతసేపు చూసినా చూడాలని అనిపిస్తుంది. ఇంకా బయటకు వచ్చినాక ఒక ఫోటో తీసుకొని వీడియో తీసుకొని వచ్చేసాము మేము. కాకపోతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల లడ్డూలే ఉన్నాయి ప్రసాదం, పులిహోర దొరకలేదు. అమ్మవారి గుడి అంటేనే అమ్మవారికి ఇష్టమైన పులిహోర గుర్తొస్తుంది మనకి. కానీ మాకు పులిహోర దొరకలేదు, లడ్డూలు తీసుకొని వచ్చేసాము. మేము బయటకు వచ్చేసరికి జనాలు ఎక్కువయ్యారు. అంటే మేము వెళ్ళేటప్పుడు తక్కువ ఉన్నారు, మేము రిటర్న్ బయటకు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయినట్టుంది. ఫైవ్ థర్టీ లోపే ఇంకప్పుడు జనాలు బాగా రష్ ఉన్నారు. బస్సెస్ కానీ కార్లు కానీ ఫుల్ జనాలు ఉన్నారు. అంటే బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి, ఎందుకంటే సాటర్డే సండే వీక్ ఆఫ్ కాబట్టి. ఇంక మేము రిటర్న్ అయిపోయాము. అమ్మవారి దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ మనసు బాగోకపోతే వెళ్ళే ప్లేస్ గుడికే కదండి ఎవరైనా. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది నాకు. ఎందుకో తెలియదు, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా అప్పటికప్పుడు నైట్ అనుకొని మార్నింగ్కి వెళ్ళిపోయాము మేము. పాపకు కూడా ఎగ్జామ్స్ కదా, అందుకే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాము. మామూలుగా అయితే మామూలు టైంలో వెళ్తాము ఎప్పుడన్నా వెళ్ళాలనిపిస్తే.
కావాలంటే
అక్కడి నుంచి వచ్చినాక మా పాప కాఫీ తాగుదాన్ని బయట ఆగితే కిండర్ జాయ్ కొనింది.
ఏముండదు అశ్విత్ అందులో? కిండర్ జాయా?
వద్దమ్మా అంటే కిండర్ జాయ్ కొనింది.
పురుగులు అవి ఉంటాయి, పురుగులు కూడా వస్తాయి కడుపులోకి.
అసలు ఆ కిండర్ జాయ్లో ఏముంటుందో చూద్దాం.
అలా ఎప్పుడో పోయిన ఇయర్ పోయిన ఇయర్ కూడా తినలా.
సరే, తీసుకున్నా, అయిపోయింది. అట్లా బ్యాన్ చేయాలి అప్పుడప్పుడు డెలివరీ చేసుకుంటే. ఇంటి దగ్గర యాభై రూపాయలు ఏముంది అసలు?
ఏముంది అశ్విత్ అందులో?
ఫిఫ్టీ.
తినలేకుంది.
ఆ బొమ్మల కోసం కొనుక్కుంటారు.
సరే, కానీ.
కిండర్ జాయ్ బ్యాన్ చేయాలి. యాభై రూపాయలు పెట్టి ఆ రింగు కొన్నావు నువ్వు. ఆ?
దీన్ని కట్ చేసుకోవాలి. కష్టపడి పెట్టుకు.